కాబట్టి ఇబ్బంది ఏం లేదు, వేసేసుకోవచ్చు, చక్కగా వేసేసుకోండి. ఇదిగోండి మూడు మూడు ఆరు ఒకేసారి నేను వేసుకుంటున్నాను చూడండి. ఏమైందా? సాయంత్రం దాకుంటా స్టేటస్ పెడతా, సాయంత్రం రీల్ పెడతా, రేపొద్దు మళ్ళీ ఫుల్ వీడియో పెడతా. నేను ఎక్కడికి పోను. ఈ డబ్బా డబ్బా మింగేసినా ఏం కాదండి, అదొకటి గుర్తుపెట్టుకోండి. ఈ డబ్బా డబ్బా. Hi friends, welcome to your channel Pavani Potla. నేను ఏదో సూపర్గా ఉన్నాను, మీరందరూ సూపర్ సూపర్గా ఉండాలని కోరుకుంటున్నాను. మళ్ళీ వచ్చేసిందండి మీ పావని ఒక మంచి ఇన్ఫర్మేటివ్ వీడియోతో. ఏంటి అనుకుంటున్నారా? వెయిట్ లాస్ ప్రోగ్రాంలో ఉన్నారు, అసలు సప్లిమెంట్లు ఏం స్టార్ట్ చేయాలి? ఆల్రెడీ ఒక సెట్ చూపించాను, బేసిక్ సెట్ తీసుకోవాలి ఫస్ట్ అని చెప్పేసి మీకు బేసిక్ చూపించాను. బేసిక్ తర్వాత అసలు వెయిట్ లాస్, ఫ్యాట్ లాస్, బాడీలో బాగా థిక్ ఫ్యాట్ ఉంది, బాగా లావుగా కనిపిస్తుంది, సీట్ ఎక్కువ ఉంది, పొట్ట ఎక్కువ ఉంది, తగ్గాలనుకుంటున్నారు, అసలు ఏం సప్లిమెంట్స్ వాడాలి, ఫ్యాట్ లాస్కి ఏం సప్లిమెంట్స్ వాడాలి ఇవాళ చూపిస్తాను. అమ్మమ్మ అంతకన్నా ముందు ఇవాళ ఎవరు మన ఛానల్ కొత్తగా వచ్చారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఎవరైనా తెలియని వాళ్ళ కోసం నా ఇంట్రడక్షన్, నేను వచ్చేసి వెల్నెస్ వచ్చి మీ ఇంట్లో మీరే కూర్చొని ఆరోగ్యంగా బరువు తగ్గాలంటే Herbalife న్యూట్రిషన్ వాడుతూ చక్కగా బరువు తగ్గొచ్చండి. ఈ Herbalife న్యూట్రిషన్ ఎక్కడ దొరికింది ఏంటి మీకు తెలియటం లేదు, ఇక్కడ స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయండి. కాల్ చేస్తే మీకు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేసి మీ ప్రోగ్రామ్ మీ ఇంటికి వస్తుంది. మీ ఇంటికి వచ్చాక అది ఎలా వాడాలి ఏంటి, దాని డైట్ ప్లాన్ ఏంటి, ఏం తినాలి, ఎలా తినాలి, మధ్యాహ్నం ఏం తినాలి, ఉదయం ఎలా తాగాలి, ఇవన్నీ నేను చెప్తానండి. నాకు కాల్ చేస్తే నేను డీటెయిల్గా చెప్తాను. ఇది నా పర్సనల్ నెంబరే, దీనికి వాట్సాప్ కూడా ఉంటుంది, మీరు వాట్సాప్ కూడా చేయొచ్చు. యాజ్ ఏ మీ సిస్టర్ అనుకోని నన్ను హెల్ప్ అడిగితే నేను ఏదైనా చేస్తానన్నమాట. ఓకేనా? ఇంక ఇంకా లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. వాళ్ళే వెయిట్ చేస్తారు ఈ వీడియో కోసం, ఎందుకంటే చాలామంది సప్లిమెంట్స్ గురించి తెలుసుకోవాలని ఉంటుంది, కానీ చెప్పరు కోచెస్. ఎందుకంటే సప్లిమెంట్స్ వాడితే తొందరగా వెయిట్ తగ్గిపోతారు, మళ్ళీ మన దగ్గర రాకుండా పోతారని అసలు చాలా మంది షేక్సే చెప్తారు. సప్లిమెంట్స్ అస్సలు చెప్పరు, సప్లిమెంట్స్ ఇంపార్టెన్స్ చెప్పరు, ఇది వాడాలి, ఇది దీనికి వాడాలని కూడా చెప్పరు. ఏదో బిల్డప్లు ఇచ్చుకుంటా ఉంటారనమాట జనాలు. మనం అలాంటి టైప్ కాదు, మనం అన్నీ చెప్తాం. మన దగ్గరకు వచ్చే వాళ్ళకైనా ఛానల్లో అయినా అన్నీ చెప్తాను నేను, నో ప్రాబ్లం. మీరు షేక్ తర్వాత వేసుకోవాల్సింది సెల్యులాస్. బాగా చూడండి, సెల్యులాస్ మల్టీవిటమిన్. మల్టీవిటమిన్ ఎందుకండి వెయిట్ లాస్కి అని అనద్దు. మల్టీవిటమిన్ కూడా మీ వెయిట్ లాస్లో చాలా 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 కీలక పాత్ర పోషిస్తుంది అనమాట. సెల్యులాస్ వచ్చేసి మీ బాడీలో ఉన్న వేస్ట్ వాటర్ని రిమూవ్ చేస్తుంది, మీ థిక్ ఫ్యాట్ని బర్న్ చేస్తుంది. మీరు ఈ ప్రోగ్రామ్ ఒక్కొక్కసారి ప్రోగ్రామ్ స్టక్ అవుతారు మీరు, అంటే కొంత బరువు తగ్గి ఆగిపోతారు. అలాంటి వాళ్ళు సెల్యులాస్ వేరే రకంగా వేసుకుంటే మళ్ళీ ప్రోగ్రామ్ కదులుతుంది. అలాంటి వాళ్ళు ఏమైనా డౌట్స్ ఉంటే కాల్ చేయండి, అది కూడా చెప్తాను, నో ప్రాబ్లం. సెల్యులాస్ చాలా చాలా హెల్ప్ అవుతుంది అనమాట. మల్టీవిటమిన్ అనేది దీంట్లో ఉండే క్రోమియం మీకు వెయిట్ లాస్కి చాలా హెల్ప్ అవుతుంది. సేమ్ టైం క్రేవింగ్స్ని కంట్రోల్ చేస్తుంది, మీకు తింటాలని కోరిక తగ్గిపోతుంది అనమాట. క్రేవింగ్స్ కంట్రోల్ అవడం వల్ల మీరు మంచిగా వెయిట్ లాస్ అవుతారు. అవునా కాదా? మీరు క్రేవింగ్స్ ఉంటాయి, తినాలని ఉంటుంది, తింటూ ఉంటారు, ఎలా బరువు తగ్గుతారు? మల్టీవిటమిన్ వేసుకోవడం వల్ల క్రేవింగ్స్ కంట్రోల్ అవుతుంది. ఇందులో ఉండే క్రోమియం మీ వెయిట్ లాస్కి చాలా చాలా హెల్ప్ అవుతుంది. సేమ్ టైము మనం వెయిట్ లాస్ నైన్ ఫీలింగ్, ఇప్పుడు నేను ముప్పై మూడు కేజీలు తగ్గాను, కానీ చూసడానికి అలా తగ్గిన అమ్మాయిలాగా ఉండను. ఎందుకంటే మల్టీవిటమిన్ వాడటం వల్ల. మల్టీవిటమిన్ వాడటం వల్ల మీ స్కిన్ బాగుంటుంది, హెయిర్ బాగుంటుంది, యాంటీ ఏజింగ్ అనిపిస్తాం మంచి. అంటే మనం డైలీ తీసుకోవాల్సిన అన్ని అన్ని రకాల ఫ్రూట్స్ మనం ఒకేసారి తినలేము, కానీ మల్టీవిటమిన్ తీసుకో చాలా యూజ్ ఉంటుంది. చాలా మంది మల్టీవిటమిన్ ఇస్తాంటే వద్దు మేడం, సెల్యులాస్ ఒక్కటి సెల్యులాస్ ఒక్కటి తీసుకోవడం వల్ల బాగోదు. సెల్యులాస్ మల్టీవిటమిన్ కాంబినేషన్ తీసుకుంటే మీరు మంచిగా వెయిట్ లాస్. ఇది మాత్రం బాగా గుర్తుపెట్టుకోండి. ఈ ట్యాబ్లెట్స్ కూడా మీకు, అంటే ఈ సప్లిమెంట్స్ కూడా మీకు ఓపెన్ చేసి చూపిస్తాను, ఎలా ఉంటాయో కూడా మీకు తెలియాలి కదా.
మల్టీవిటమిన్ వచ్చేసి ఇది చూడండి ఇలా ఉంటుందన్నమాట. పెద్దగా ఉంటాయి. కొంతమందికి స్మెల్ అంటారు వీటిని, కొంత మల్టీవిటమిన్ స్మెల్ వస్తుంది మేడం. అలాంటప్పుడు మీరు ఏం చేస్తారంటే ఈ డబ్బాని ఇలా ఓపెన్ చేసి కొన్ని రోజులు అలా ఒక టూ అవర్స్ త్రీ అవర్స్ అలా పెట్టేసేయండి, వాసన అంతా పోతుంది. అప్పుడు మీరు వేసుకోవచ్చు, ఈజీగా ఉంటుంది అనమాట. లేదు కొంతమంది ఇంకా తట్టుకోలేమనుకున్నప్పుడు షేక్స్లో కలుపుకొని కూడా తాగొచ్చు. మళ్ళీ మల్టీవిటమిన్ వాటర్లో కరుగుతుంది, బయట మల్టీవిటమిన్ వాటర్లో కరగదనమాట. కాబట్టి షేక్లో కలిపి కూడా వేసుకోవచ్చు. మల్టీవిటమిన్ సెల్యులాస్ ఈ రెండు ఇప్పుడు నేను వేసుకొని కూడా చూపిస్తాను మీకు కళ్ళ ముందే. సెల్యులాస్ ఎలా ఉంటుందో కూడా చూపిస్తాను అనమాట. ఇదిగోండి సెల్యులాస్ వచ్చేసి ఇలా ఉంటాయి మీకు. ఇది వచ్చేసి మొక్కజొన్న పొట్టుతో తయారవుతుంది, మొక్కజొన్న బేస్తో తయారవుతుంది అనమాట. ఇంకా చాలా న్యూట్రిషన్ వేస్తారు, కానీ మొక్కజొన్న బేస్తో మీకు కనబడుతుందా చూడండి ఒక్కసారి, ఎలా చూపిస్తే కనబడిద్దో. ఈ కెమెరాతో పెద్ద టాస్క్ అయిపోయింది. చూసారా? ఇంకా లేకపోతే స్క్రీన్ మీద కూడా వేస్తాను కుదిరితే. ఇవి అనమాట. ఇవి మీకు చాలా చాలా హెల్ప్ అవుతాయి వేస్ట్ వాటర్ని రిమూవ్ చేయడానికి. సేమ్ టైము మంచిగా మీకు ఫ్యాట్ బర్న్ అవడానికి, అంటే ఎక్కడ ఎక్కువ థిక్ ఫ్యాట్ ఉంటుంది, థిక్ ఫ్యాట్ని లూజ్ చేసి అది వాటర్ లాగా అయ్యేలా చేసి బర్న్ చేయడానికి ట్రై చేస్తుంది అనమాట. ఇది బాగా ఉపయోగపడుతుంది మీకు. సెల్యులాస్ మల్టీవిటమిన్ మీ వెయిట్ లాస్ ప్రోగ్రామ్లో ఉంటే కంపల్సరీ తీసుకోండి. అన్నీ వాడలేము, నాలుగైదు రకాలు ఏడు రకాలు. ఇప్పుడు నేను వచ్చేసి ఏడు ఎనిమిది రకాల ట్యాబ్లెట్స్ వేసుకుంటాను, ఏడు ఏడు ఎనిమిది రకాల సప్లిమెంట్స్. మాట్లాడితే నాకు ఏదో ట్యాబ్లెట్స్ అని వచ్చింది, వీటిని ట్యాబ్లెట్స్ అనకూడదు, సప్లిమెంట్స్ అనాలి. ఎందుకంటే ఇది ఫుడ్ సోర్స్ నుంచి వస్తున్నాయి కాబట్టి, మెడిసిన్ కాదు కాబట్టి. ఈ ఎనిమిది రకాలు నేను వేసుకుంటాను. కానీ మీరు అన్ని వేసుకోలేరు, అన్ని డబ్బులు లేవనుకోండి. మీరు వెయిట్ లాస్ ప్రోగ్రామ్లో ఉన్నారు, మంచిగా వెయిట్ లాస్ ముందు సెల్యులాస్ మల్టీవిటమిన్ మాత్రం కంపల్సరీ వాడండి. ఇవి రెండు మీ ముందే నేను ఇప్పుడు వేసుకొని కూడా చూపిస్తాను. ఇదిగోండి సెల్యులాస్, మీరు సెల్యులాస్ రెండు వేసుకొని చూపిస్తాను, ఎందుకంటే చాలా మందికి ఒక డౌట్ ఉంటుంది, రెండు మూడు వేసుకోవచ్చు అని. ఇదిగోండి సెల్యులాస్ నేను రెండు తీసుకున్నాను చూడండి. మల్టీవిటమిన్ కూడా రెండు తీసుకుంటాను. ఇదిగోండి మల్టీవిటమిన్ కూడా రెండు తీసుకున్నాను. ఎన్నైనా వేసుకోవచ్చు, నాలుగు వేసుకున్నా ఏం కాదు. ఇప్పుడు నేను మొత్తానికి మల్టీవిటమిన్ రెండు, సెల్యులాస్ రెండు తీసుకున్నాను, ఏం కాదు. మీరు ఒక్కొక్కసారి అనుకోవచ్చు అమ్మో రోజుకు మూడు వేసుకోవాలా ఇవి అని. మూడు ఇప్పుడు కలిపేసుకున్నా ఏం కాదండి. మీకు కావాలంటే నేను అది కూడా చూపిస్తాను, ఇబ్బంది ఏం లేదు. ఈ డబ్బా మొత్తం మింగేసినా ఏం కాదు. అది సెల్యులాస్ మూడు తీసుకున్నాను, మల్టీవిటమిన్ మూడు తీసుకున్నాను. ఇప్పుడు మామూలుగా మీరు ఏం చేయాలి లెక్క అయితే, సెల్యులాస్ ఉదయం ఒకటి, మధ్యాహ్నం ఒకటి, సాయంత్రం ఒకటి, అలా మూడు వేసుకోవాలి. మల్టీవిటమిన్ ఉదయం ఒకటి, మధ్యాహ్నం ఒకటి, సాయంత్రం ఒకటి, అలా మూడు వేసుకోవాలన్నమాట. కానీ ఒకేసారి వేసుకున్నా ఏం కాదు, దానివల్ల అసలు ఇబ్బంది ఏం లేదు, మీరు భయపడొద్దు. అమ్మ ఒకేసారి వేసుకుంటే ఏమన్నా అయిద్దేమో ఏమన్నా అయిద్ది, ఏం కాదు. మామూలుగా అయితే ఎలా వేసుకోవాలి, సెల్యులాస్ ఉదయం ఒకటి, మధ్యాహ్నం ఒకటి, సాయంత్రం ఒకటి వేసుకోవాలి. మల్టీవిటమిన్ ఉదయం ఒకటి, మధ్యాహ్నం ఒకటి, సాయంత్రం ఒకటి వేసుకోవాలి. ఈ మూడు కలిపేసుకున్నా ఏం కాదు, ఏమీ అవ్వదు. మీరు అన్ మీరు ఎందుకు చెప్తున్నానంటే చాలామంది మూడు వేసుకోవాలి, అమ్మ మూడు వేసుకోవాలా, అమ్మ మూడు వేసుకోవాలి, మూడే ఏం కాదు. ఇది ఫుడ్, ఇది మెడిసిన్ కాదు, ఇది ఫుడ్. కాకపోతే ఇలా మనకి ఈజీగా ఉండటానికి ఇలాంటి మంచి ఫామ్లో ఇచ్చారు, ఇది ఫుడ్ అనమాట. కాబట్టి ఇబ్బంది ఏం లేదు, వేసేసుకోవచ్చు, చక్కగా వేసేసుకోండి. ఇదిగోండి మూడు మూడు ఆరు ఒకేసారి నేను వేసుకుంటున్నాను చూడండి. ఏమన్నా అయిందా? సాయంత్రం దాకుంటా స్టేటస్ పెడతా, సాయంత్రం రీల్ పెడతా, రేపొద్దున మళ్ళీ ఫుల్ వీడియో పెడతా.
నేను ఎక్కడికి పోను. ఈ డబ్బా డబ్బా మింగేసినా ఏం కాదండి, అదొకటి గుర్తుపెట్టుకోండి. ఈ డబ్బా డబ్బా నేను మింగేసాను అనుకోండి, అయినా ఏం కాదు. ఏమైందంటే మరీ ఎక్కువ తీసుకుంటే మోషన్స్ అవుతాయి, ఒకటి రెండు సార్లు మూడు సార్లు మోషన్స్ అవుతాయి, అంతకు మించి ఏం కాదనమాట. డబ్బాలు వేసుకున్నాక మళ్ళీ క్లోజ్ చేసేయండి, మంచిగా క్లోజ్ చేసుకొని ఉంచుకోవాలి, వాటర్ తగలకుండా ఉంచుకోవాలి. మనం మామూలుగా ఎలా వేసుకుంటామో అలా వేసేసుకోండి. వేసేసుకొని చక్కగా పక్కన పెట్టేసుకోండి. సప్లిమెంట్ బాక్స్ ఉంటుంది, ఎక్కువ వాడే వాళ్ళే సప్లిమెంట్ బాక్స్ ఒకటి తీసుకుని అందులో కొన్ని కొన్ని వేసుకుని బయటికి వెళ్ళేటప్పుడు క్యారీ చేయడానికి బాగుంటుంది అనమాట సప్లిమెంట్ బాక్స్. అది కూడా మన యాప్లో దొరికిద్ది. మీకు నేను ఆర్డర్ పెట్టిమంటే ఆర్డర్ పెట్టిస్తాను. ఈ సప్లిమెంట్స్ కావాలి, సప్లిమెంట్ బాక్స్ కావాలి, Herbalife న్యూట్రిషన్ కావాలి, ఫార్ములా వన్ కావాలి, బేసిక్ సెట్ కావాలి, ఏది కావాలన్నా ఇక్కడ స్కూల్ నెంబర్కి కాల్ చేయండి. కాల్ చేశారంటే మంచిగా మీకు పంపిస్తాము, అది చక్కగా వాడుకోవచ్చు. రోజు డైట్ ప్లాన్ మీరు తర్వాత రోజు ఏం తినాలో ముందు రోజే నేను డైట్ ప్లాన్ మీకు డిజైన్ చేసి పంపిస్తాను అనమాట. అంటే నా దగ్గర ప్రోగ్రామ్ వాడే వాళ్ళందరికీ బెనిఫిట్ ఏంటి అంటే, నేను డైట్ ప్లాను ఫోటో, ఇదిగో ఇంత వాటర్ తీసుకోండి, ఇది తినండి, స్నాక్స్ ఇది, వాటర్ ఇది, ఈవినింగ్ స్నాక్స్ ఇది, మార్నింగ్ స్నాక్స్ ఇది అని నీట్గా రాసి మీరు తినాల్సిన ఫుడ్ ఫోటో పెట్టి మొత్తం నీట్గా ఎవరికైనా చదువు వచ్చే వాళ్ళకి రాని వాళ్ళకి అర్థమయ్యేలా రాసి పంపిస్తాను అనమాట. ఎందుకు నా దగ్గర ఉండే కస్టమర్స్ ఫుల్గా మంచిగా Weight loss అవ్వాలి, వాళ్ళు హ్యాపీగా ఉండాలి లైఫ్ తర్వాత కూడా. అంటే Weight loss ఆగిపోయింది, నా దగ్గర ప్రోగ్రామ్ ఆగిపోయినా కూడా నేనేమో ఊరుకోను, అప్పుడు కూడా మీకు డైట్ పంపిస్తాను. చక్కగా మెయింటెనెన్స్ ఎలా చేసుకోవాలో తెలియాలి కదా, తగ్గిన బరువును మెయింటైన్ చేసుకోవాలి కదా, మరి అది కూడా చెప్తాను అనమాట. ఇవన్నీ చెప్పటం వల్లే నా దగ్గర ఇప్పుడు థౌజండ్ ప్లస్ పీపుల్ దాకా Weight loss అయ్యి హ్యాపీగా హెల్తీగా ఉన్నారండి. Thousand plus people weight loss అయ్యారు మన దగ్గర. నేను ప్రౌడ్గా చెప్పుకుంటున్నాను ఈ విషయం, హ్యాపీగా ఉంది నాకు. మన దగ్గర ట్వంటీ నెంబర్ పైన కోచెస్ కూడా ఉన్నారనమాట. అంటే నాలాగా వ్యాపారం చేసేవాళ్ళు, నాలా బిజినెస్ చేసేవాళ్ళు, విజయవాడ, తెనాలి, బళ్ళారి, మహారాష్ట్ర, కర్ణాటక, ఇంకా చాలా, అంటే మార్కాపురం, మన మార్కాపురం వెళ్ళొచ్చామా, హైదరాబాద్లో అయితే రెండు మూడు బ్రాంచెస్ ఉన్నాయి, ఇలా ఉన్నారు. మీరు కూడా కోచ్గా జాయిన్ అవ్వాలన్నా జాయిన్ అవ్వచ్చు, ఇబ్బంది ఏం లేదు. సేమ్ టైం మీరు కస్టమర్గా చూస్తున్నారు ఈ వీడియోస్, మీరు చక్కగా మీకు న్యూట్రిషన్ కావాలి, మంచి ట్రస్టెడ్ వాళ్ళ దగ్గర వాడదాం అనుకుంటున్నారు, నేను మీకు కోచ్గా కావాలనుకుంటే కాంటాక్ట్ అవ్వండి. ఒకవేళ మీరు నాకు మా దగ్గరలో బ్రాంచెస్ దగ్గరలో ఉంటే ఆ బ్రాంచెస్ కూడా మిమ్మల్ని కనెక్ట్ చేస్తాను, మీరు వాళ్ళ సపోర్ట్ కూడా తీసుకొని మంచిగా చెకప్స్గా వాటికి కూడా వెళ్ళొచ్చు అనమాట. ఎందుకంటే నాకు ఆల్మోస్ట్ ట్వంటీ పైన బ్రాంచెస్ ఉన్నాయి కాబట్టి ఇబ్బంది ఏం లేదు. ఆ బ్రాంచెస్ని కూడా మీరు యూస్ చేసేసుకోవచ్చు కస్టమర్స్. ఎందుకంటే నా దగ్గరికే రావాలండి, నేను ఇక్కడ వేరే చోటు ఉంటాను, మీరు వేరే చోటు ఉన్నారు అనుకుంటే అక్కడ దగ్గరలో ఉన్న బ్రాంచ్ నేను మీకు అటాచ్ చేస్తాను, మీరు దాన్ని కూడా యూస్ చేసుకోవచ్చు. ఇవాళ అయితే వీడియో ఇంతేనండి. మన అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి, అదే మన ఒక్కటే మెయిన్ ఎజెండా. నాకు ఇక్కడ డబ్బులు అనేది అసలు మ్యాటరే కాదు, మాకు అసలు డబ్బులు అవసరమే లేదు, ఫుల్ ఇబ్బంది ఏం లేదు మాకు, అలాంటి ఇబ్బంది ఏం లేదనమాట. అందరూ లాగా నేను డబ్బుల కోసం చెప్పే పర్సన్ అయితే కాదు. మీరు నా దగ్గరకు ఒకసారి వస్తే నా ఏంటి అనేది మీకు అర్థమవుతుంది అనమాట. ఎంతవరకు నేను మీకు చెప్పిన మాట నిలబెట్టుకుంటాను అనేది ఒకసారి నా దగ్గరికి వచ్చిన వాళ్ళైతే వెనక్కి పోరు. నా దగ్గరికి ఒక్కసారి వచ్చిన పర్సన్ నన్ను వదలడు జీవితంలో. అది యాజ్ ఏ సిస్టర్ అనుకోండి, వాళ్ళ అమ్మాయి అనుకోండి, వాళ్ళ ఇంట్లో అమ్మాయి అనుకోండి, ఎలా అయినా అనుకోండి, నా దగ్గరికి ఒక్కసారి వస్తే నా నేను మాత్రం ఆ పర్సన్స్, నాకు మనుషులు ఇంపార్టెంట్, మెయిన్ నాకు మనుషులు ఇంపార్టెంట్.
డబ్బులు అసలు లెక్కే కాదనమాట, ఇంపార్టెంట్ ఏం కాదు. అలా అని ఫ్రీగా ఇమ్మని మాత్రం అడగండి, కాల్స్ చేసి నాకు ఫ్రీగా రాదు కాబట్టి హెల్ప్ చేయగలుగుతాను. నాకు ఎంత హెల్ప్ చేయవుతుందో అంత చేయగలను. నేను మాట్లాడుతూ ఉంటే ఇంకా చాలా మాట్లాడతాలే కానీ ఇవాళకైతే వీడియో ఇంతే. ఇంకొక మంచి వీడియోతో రేపు కలుద్దాం. మీకు Herbalife న్యూట్రిషన్ కావాలి, మీరు Weight loss అవ్వాలనుకుంటున్నారు, సంప్రదించడం మర్చిపోకండి. మీ పావని. Bye bye.